Hello everyone, welcome back to our channel. ఇక్కడ జాతరలు అయితే స్టార్ట్ అయ్యాయని చెప్పాను కదండి, ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ మా పక్క ఊర్లో జాతర అండి. ఇలా గుడి ముందు అండి, అంటే జాతరకు ముందు రోజు. నెక్స్ట్ రోజు చూడండి, జాతర రోజు ఈ విధంగా అయితే డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి. నా ఛానల్ని ఇంతకు ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పూలతో ఎంత బాగా డెకరేషన్ చేశారో. మేమైతే అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చిందండి, అంటే అనుకోలేదండి వెళ్తాననేసి. సరే అనేసి ఇంకా అనుకోకుండా వెళ్ళాము. అక్కడ జాతర ఎలా జరిగిందో అనే దాన్ని మీకు ఈరోజు అయితే వీడియోలో నేను చూపిస్తున్నాను, చూసేయండి. చిన్న చిన్న షాప్స్ కూడా ఇక్కడైతే పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ చూడండి, గుడి ఎంత బాగా డెకరేషన్ చేశారనేది. ఇది మార్నింగ్ దేవుడికి అభిషేకాలు చేసి ఇంకా ఇలా గుండం అది వేసి చాలా బాగా అంటే బాగా చేసినట్టున్నారండి. మేమైతే ఇప్పుడే వచ్చాం కదా. నెక్స్ట్ అయితే పూలతో డెకరేషన్ అయితే చాలా అదిరిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ ఆంజనేయ స్వామికి ఈ జాతర అనేది ఈ రోజు అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేస్తారు. చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా మీకు జస్ట్ కొద్దిగా పోస్ట్ చేశాను. ఆల్రెడీ నేను ముందే మీకు లాస్ట్ వీక్ అనుకుంటానండి, నేను మా ఊర్లో జాతర మీకు పెట్టాను. అది ఎంతమంది చూసారో అయితే లైక్ చేస్తారు, బాగా కామెంట్స్ ఇచ్చారండి, thank you. Next అయితే ఇప్పుడు పక్క ఊర్లో జాతర అనేసి ఈ విధంగా అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడైతే చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు, పూజలు ఎలా చేస్తున్నారు అనే దాన్ని మీకు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. పూజలు పూజకు వచ్చిన వాళ్ళంతా ఇలా వెళ్ళి పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంకా నేను, మా ఆయన, మా పిల్లలు అంతా కలిసి వెళ్ళాము ఇక్కడికి. ఇంకా మా ఊరి పిల్లలు కూడా యూనిఫామ్తో అలాగే వచ్చేసారు. హాఫ్ డే స్కూల్స్ కదండి, ఈరోజు స్టార్ట్ అయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని వీళ్ళు పిలుచుకుని వెళ్ళారనమాట, రండి అనేసి. ఇంకా దగ్గరే కాబట్టి, పక్క ఊరండి, అక్కడే దగ్గరే కాబట్టి అందరూ వెళ్ళారు. ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ అయితే అండి ఇంకా పూజ చేసుకుందాం అనేసి పూజకైతే మనము వెళ్తాము. ఒకటి తర్వాత ఒకటి చేసుకుని పూజ చేసుకుని ఇలా ఆరతి తీసుకున్న తర్వాత ఇలా కుంకుమ గంధం బొట్టులతో ఈ విధంగా అయితే పెట్టుకుంటాము. తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరిస్తాము. తీర్థప్రసాదాలు స్వీకరించిన మా బాబు చూడండి ఎంత లక్షణంగా తీసుకుంటున్నాడో, మా పాప కూడా అండి. వాళ్ళకి చాలా ఇష్టం ఇలా తీసుకోవడం అంటే. నెక్స్ట్ అయితే ఇలా తీసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే food సెక్షన్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ కాబట్టి ఇంకా అక్కడ ప్రసాదాలు ఏం పెట్టారో మరి చూద్దాం వెళ్ళి. సేమ్ మా ఊర్లో కూడా ఇలాగే చేశారు. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామికి ఇంకా ఈ పూజలు అనేది ఇలా చేస్తుంటారు. ఇక్కడ కూడా జనాలు కిటకిటలాడుతున్నారండి, చాలామంది ఉన్నట్టున్నారు. ఓకే అండి, ప్రసాదం ఏమేమి పెడుతున్నారు అనే దాన్ని మీకు చూస్తున్నాను. ఆల్రెడీ కొంతమంది తినడం అయితే స్టార్ట్ చేసేసారు. మేము వెళ్ళేలోపే చాలామంది అయితే ఉన్నారు చూడండి. ఈ విధంగా ఇక్కడ ఒక ప్లేట్స్ ఇస్తుంటారు. ఆ ప్లేట్స్ తీసుకుని వెళ్ళి మనం ప్రసాదం తీసుకోవాలి. ఎక్కడైనా గుడికాడికి వెళ్తే ఇలా ప్రసాదం తీసుకునే దగ్గర అయితే నాకైతే అస్సలు మొహమాటం అనేది ఉండదండి. నేను కూడా నా పిల్లలకి అలాగే నేర్పించాలనుకుంటాను. ఈ థాట్ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేశాను, కొంతమంది ఇష్టపడరేమో, కానీ నేనైతే నాకున్న అలవాటుని నా పిల్లలకి కూడా నేను నేర్పిస్తాను అనమాట. వాళ్ళకి ఒక ప్లేట్ తీసిచ్చి ప్రసాదం అయితే పెట్టుకోమంటున్నాను. ఫస్ట్ అయితే స్వీట్ పొంగల్ పెట్టారు. తర్వాత మా పాపకి వద్దనేసింది, దానికి కర్డ్ రైస్ కావాలంట. కర్డ్ రైస్ అయితే పెట్టుకుంది. స్వీట్ రైస్ కొద్దిగా పెట్టుకుంటే వద్దనేసింది. ఇంక సరే తినరు వేస్ట్ చేస్తారనేసి ఈ విధంగా అయితే కర్డ్ రైస్ అయితే పెట్టుకుంది. చూడండి, కర్డ్ రైస్, పెరుగన్నము, ఇంకా వెజ్ పలావ్ చేశారు. వెజ్ పలావ్ అంతే అండి. ఇంకా నెక్స్ట్ ఇంకా నేనైతే పెట్టుకుంటున్నాను. పాప అయితే పెట్టుకుని ముందుకు వెళ్ళిపోయింది. నెక్స్ట్ నేను పెట్టుకుంటున్నాను, తర్వాత బాబు, తర్వాత మా ఆయన అయితే పెట్టుకుంటారు.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అక్కడే మనం ప్రసాదం ఇంకా దూరం కదండి, ఇంటికి తెచ్చుకోలేము కదా, అందుకనేసి అక్కడే అయితే తినేసి వచ్చేసాము. మేమైతే కింద కూర్చున్నాము, మా ఆయన అయితే నిల్చుకునే తినేసాడు. మా ఆయన ఎక్కడ చూసినా అంతేనండి, నిల్చుకుని తింటూ ఉంటాడు. మా ఆయన కూడా సేమ్ అండి, తినడంలో ఎలాంటి మొహమాటం అనేది ఉండదన్నమాట. ప్రసాదాల దగ్గర మాత్రము దేవుడి ప్రసాదాలు తీసుకుని ఇష్టంగా తింటూ అలా వెళ్ళి ఇలా వచ్చేసామండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.